రారా కూర్చో.
అమ్మా,
ఏంద్రా నీరసంగా ఉన్నావు?
ఎండలు చూడన్నా ఎంత భయంకరంగా ఉన్నాయో, అందుకే నీరసంగా ఉంది.
అవునారా? అవునరా, ఎండలు భయంకరంగా ఉన్నాయిరా. ఏం ఎండలో ఏమో మరి. సరే, కొబ్బరి బొండాల షాప్ మన ముందే ఉంది కదా, తాగుతావా? చూర్రా కొబ్బరి బొండాలు ఎంత తాజాగా ఉన్నాయో.
అవునా అన్నా? సరే ఒకటి తెప్పించు.
అరే కొబ్బరి బొండ నేను తెప్పించేది కదరా, నీకేం కావాలో చెప్పు, నేను చెప్తా. లీటర్ కావాలన్నా రెండు లీటర్ కావాలన్నా మనసు పూర్తిగా ప్రశాంతంగా తాగరా, ఆ ఎండ దెబ్బ తగ్గిద్ది, అర్థం కదా?
సరే రెండు లక్షలు చెప్పన్నా.
సరే చెప్తా తాగు. అరే ఒక రెండు లీటర్లు మనోడే, కొబ్బరి నీళ్ళు సూపర్గా ఉండాలా. రేయ్ చెప్పాను కానీ రెండు లీటర్లు తాగు. ఏమనుకున్నావురా మరి? తాగే కడిపిండా డబ్బులు ఇచ్చేయి.
వేసేసాడు, బాగా వేసేసాడు.